కోదాడలో బిఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎన్నికల ప్రచార సభ సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక రంగా థియేటర్ సెంటర్లో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ అధ్యక్షతన జరిగిన ఎంపీ ప్రచార సభలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకర్ల రెడ్డి మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ ఎంపీ అభ్యర్థి కంచెర్ల కృష్ణారెడ్డి పలువురు బిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మంత్రి కోరుకుంటే ఒకసారి ఆలోచించండి గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి అయినటువంటి మన ప్రజాత కేసీఆర్ గారు రైతుల కోసం ఇరవై నాలుగు గంటలు పండిన ప్రతి ప్రతి గిండాను కొనుగోలు చేసి అదేవిధంగా దురదృష్టం చేస్తూ ఏదైనా ఒక రైతు మర్చి చనిపోతే అతనికి ప్రతి రోజుల్లో ఉండే ఐదు లక్షల ఆర్థిక సాయం చేసి అదేవిధంగా అదేవిధంగా ఈ దేశంలోనే తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రంలో కోటి పన్నెండు లక్షల ఎకరాలకు ఇచ్చి ఈ దేశంలోనే దాదాపు మూడు కోట్ల టన్నుల పంట పండించి దేశంలోనే అత్యధిక పంట పండించే రాష్ట్రంలో తీర్చిదిద్దంది వ్యక్తి కేసీఆర్ కాదా అని అడుగుతున్నారు అదేవిధంగా ఫార్మాసూటికల్ రంగంలోనే ఈ దేశంలోనే మొదటి స్థానంలో ఉంచిన కేసీఆర్ కాదా అని అడుగుతున్నాను అదేవిధంగా ఐటీ రంగంలో ముఖ్యంగా రెండు కోట్ల నలభై లక్షల కోట్ల రూపాయల ఎగుమతులు సాధించి ఈ దేశంలోనే మొదటి స్థానంలో ఉంచింది కేసీఆర్ కాదా అని అడుగుతున్నారు ఒకప్పుడు రైతులు రైతు కూలీగా మారి రైతు కూలీగా మారి పక్క రాష్ట్రాల్లో పోయి పచ్చే రోజుల నుంచి కేసీఆర్ గారు ఇవన్నీ చేసి ఈ రైతులు భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలిపిన వ్యక్తి కేసీఆర్ గారు ఒక్కసారి సోదరులారా కేసీఆర్ గారు ఒక రైతు బిడ్డ ఇవన్నీ చేయగలిగాడు విధంగా గత నాలుగు నెలల్లో వంద ఇరవై రోజుల పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితంగా ఈ రాష్ట్రంలో అధికారం వచ్చి అన్ని పనిమాలని ఆమీలించి ఏ విధంగా ఈ నాలుగు పరిపాలిస్తూ ఒక్కసారి ఆలోచించండి ఏవైతే రైతులకు పదిహేను వేల పెట్టుబడి సాయం అదే విధంగా కౌలు రైతులకు కూడా పదిహేను వేల పెట్టుబడి సాయం అదే విధంగా రైతు కూలీలకు పన్నెండు వేల సాయం విధంగా మహిళలకు ప్రతి ఇంటి ఆడబిడ్డకు పద్దెనిమిది వేలు నిండిన ఆడబిడకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చి అదే విధంగా ముసలి వారికి వృద్ధులకు రెండు మోస పూరితమైన హామీలు ఇచ్చి అదే విధంగా చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామని చెప్పి అదే విధంగా రైతులకు ప్రతి క్వింటాల్ కు ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పి మోస పూరిత హామీలు ఇచ్చిన రావణిస్తున్న కాంగ్రెస్ పార్టీ గురించి ఒక్కసారి ఆలోచించండి బదలారా అదే ఒక రైతు బిడ్డ కేసీఆర్ అయితే ఈ దేశంలో మొదటి స్థానం ఉంచిండు అదే కాంగ్రెస్ పార్టీ మోస కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రైతులను ఏ స్థాయిలో నిలిచిండో ఒక్కసారి ఆలోచించండి నేను దాదాపు వందలాలు తెలియజేస్తున్నాను కలిస్తే ఎప్పుడు వచ్చినా అంటే అన్న ఒక నాలుగు గంటలైంది మళ్ళీ పొద్దున్న వెళ్ళిపోయేదని చెప్పిండు రాత్రి భవన్లు కోదాడ నియోజకవర్గం కోసం కష్టపడి పనిచేసి కొన్ని శక్తులు ఏకమైన ఎవరైతే అసమ్మతం అని చెప్పారో వాళ్ళు అందరూ కూడా కాంగ్రెస్ స్టాండర్డ్కి పోయి మన పార్టీకి వెన్నుపోటు పొడిచిన విషయం మీ అందరికీ తెలుసు ఆయన కూడా మన్నడు సునామి గాల్లో అందరం పోయినాం ప్రజలు ఎందుకో మన మీద పది ఏళ్ళు అయింది ఇంకో పార్టీని ఇంకో ప్రభుత్వాన్ని చూద్దాం కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే హామీల్ని నమ్మి మోసపోయిండ్రు అట్లనే మళ్ళా కూడా ఓటమి చెందొచ్చు కానీ ఓడిన నుంచి కూడా ఇప్పటి వరకు మీ ఇంటికి పెద్ద కొడుకుగా పనిచేస్తున్న వ్యక్తి పిల్ల మళ్ళీ సందర్భంగా మనం చూస్తున్నాం అందుకనే టిఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే పది సంవత్సరాల్లో కేసీఆర్ వల్ల జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి వల్ల మల్ల వల్ల పార్లమెంట్ సభ్యులుగా మా అందరి వల్ల ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను మళ్ళా కోదావరిలో బిఆర్ఎస్ పార్టీకి మంచి రోజులు వస్తాయి మీకు నేను ఒక సీనియర్ నాయకుడిగా చూసిన వ్యక్తిగా చెప్తున్నా రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఈ కాంగ్రెస్ నాయకులు వైఖరి చూస్తే ఇంకొక ఐదారు నెలల తర్వాత వీళ్ళు ఏడు కొట్టుకొస్తారు ఇది ఉంటుందా పోదా తెలియదు మళ్ళా మనం వచ్చే ఆస్కారం ఉందా కూడా తెలియదు ఆయన రోడ్ కేసీఆర్ ఎవరికి ఇస్తే వాళ్ళే ఎమ్మెల్యే అయి వంద సీట్లతో ముఖ్యమంత్రి అయిపోయి ఈ సందర్భంగా కనీసం బ్యాక్ వర్క్ కూడా వేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వంలో అని మీకు మనవి చేస్తున్నా ఈ ప్రభుత్వం దివాళ తీసింది అయ్యా ఇంకో చెప్పిండు రుణమాఫీకి డిసెంబర్ తొమ్మిది నా నేను రుణమాగ చేస్తున్నా ఎవరైనా లోన్ తీసుకోకుండా రెండు లక్షలు తీసుకోండి అని చెప్తే ఈ దుర్మార్గుని మాటలు అమ్మి మనం లోన్ తీసుకున్నాం బ్యాంకులో బ్యాంకు వాళ్ళు చెప్తాను నేను మీకు మనం చేస్తున్నాం అందుకని ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాయి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఈ దున్న ప్రభుత్వం నిద్రలో ఉన్నది నిజంగా నిద్రపోయే దున్నపోతులు లేపొచ్చు నిద్రపోతున్నట్టు నటించే ఈ దున్నపోతు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని లేపాలంటే ముళ్ళు కావాలి ఆ ముల్లుగర్రే కంచర్ల కృష్ణారెడ్డి అని ఈ సందర్భంగా ఇవాళ తెలంగాణ పుట్టిందే తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ కోసం తెలంగాణ సమాజం కోసం మేము పార్లమెంటు సభ్యునిగా ఆరు సంవత్సరాలు మీ అందరి దయతోటి నిర్వహ ఎంపీగా పనిచేశాను మేము పదహారు పదిహేను మంది ఎంపీలం తెలంగాణ నిధుల కోసం తెలంగాణ విభజించినాడికి రావాల్సిన హక్కుల కోసం మేము నిత్యం పంచాయతీ పెట్టుకొని రైతు వ్యతిరేక మూడు చట్టాల మీద వ్యతిరేకంగా మేము పనిచేసినాం మీటర్లు బిగించే బిల్లుకు వ్యతిరేకంగా కేసీఆర్ ఆలోచన తోటి మేము పార్లమెంట్ లో కొట్లాడినాం మీ అందరూ కూడా టీవీలో లో సందర్భంగా మనం చూస్తున్నాం పద్నాలుగు మంది ఎంపీలు మనం గెలిపించుకుంటే తెలంగాణ హక్కులు కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి సర్కార్ మెడల్ దించి నిధులు తీసుకొస్తారు మన వాళ్ళని మీకు ఈ సందర్భంగా మనం చూస్తున్నాం నియోజకవర్గాన్ని పట్టుకొని పాపం ఎన్నడూ చూసే కానీ మన నీళ్ళు మంచటి ముట్టడి చేసినాం అందరం కూడా పంట పొలాలు నష్టం జరిగింది కూడా చూసినాం మేము కోరినాం నష్టపోయిన పంటకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు మీరు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పినాం అయ్యా బోనస్ ఇస్తామని చెప్పినాం మరి పంటకు కొనాలే కొన్న పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేసినాం అయినా వివిధ ఈ తున్నపోతు ప్రభుత్వానికి మన మీద ధైరాలే అని సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు ఏమంటారు రైతు బంధు అంటే అది వేస్ట్ అంటాడు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవనీయులు మరి ఎంకర్ వెంకర్రెడ్డి ఏమో రైతు బంధు రాలేదంటే వాళ్ళు చెప్పు తీసుకొని కొడతా అనేమో కోటిరెడ్డి వెంకరెడ్డి అంటాడు అదే వాళ్ళ తుమ్మల్లాగేశ్వరరావు వ్యవసాయ మంత్రి ఏమంటుండో నాకు కూడా రాలేదు రైతు బంద్ అని చెప్పిండు నిన్ననే మరి తుమ్మలేశ్వరరావు వెంకరెడ్డి కొట్టాలా ఎంకరెడ్డిని కోమటిరెడ్డి మరి నాగేశ్వరరావు కొట్టాలా మీరు ఆలోచన చేయండి వీళ్ళిద్దరు సక్కర్లేని ఇట్లుంటే ముఖ్యమంత్రి ఏమో కేసీఆర్ ప్రజల గురించి పోరాడి రైతుల మధ్యకొస్తే వస్తే కేసీఆర్ కలుగుడ్లు పీకి గోలీలు ఆడుకుంటాడట ఈ నా జేవుల ఉంటది కత్తెలతో పేగులు గతిరించి మెడకేస్తానంటున్నాడు ఈ దౌర్భాగ్యుడు కేసీఆర్ కేసీఆర్ లా కూడా అంటుండు ఏమయ్య ఏం లాగుడో బిక్కించి ఏం చూస్తావు కేసీఆర్ డెబ్బై ఏళ్ళ వయసులో పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో పనిచేసి తెలంగాణ కోసం తెలంగాణ వచ్చడు కేసీఆర్ చచ్చుడు అని చెప్పి తన ప్రాణాన్ని పెట్టి తెలంగాణను తెచ్చి పదేళ్ళ ఎడవ కాలువ నీటిని ఆంధ్ర పాలకులకు పోకుండా వీలిచ్చినందుకు కేసీఆర్ లాగుడమివాడు అందుకనే కూడా తిరుగుబాటు చేస్తున్నారు ఎదురు చూస్తున్నారు ఈ దొంగ ప్రజల్లోకి వచ్చి బొమ్మలు మోసం చేసిండు నిమ్మ కేసీఆర్ రెండు లక్షల రుణమాఫీ మరి అలా లక్ష రూపాయలు కేసీఆర్ ఇచ్చిండు నేను రెండు లక్షల రుణమాఫీ ఇస్తున్నాడు అన్నాడు నమ్మిండు ప్రజలు రెండు వేల పింఛన్ కాదు నాలుగు వేల పింఛన్ ఇస్తా నమ్మిండ్రు ప్రతి మైలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు మోసం చేసిండు రైతు బంధు కాదు రైతు భరోసా వేలు ఇస్తారు అన్నాడు అరే పదివేలు కూడా ఇయ్యలేదు బాబు అని చెప్పి కేసీఆర్ అడిగిండు ప్రజల్ని మోసం చేసి మీరు మోసం చేయొద్దు ప్రజలకు న్యాయం చేయండి మరి తాగునీరు ఇవ్వండి సాగునీరు మన పిఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి కేసీఆర్ బీఫామ్ ఇచ్చినటువంటి జగదీశ రెడ్డి గారి యొక్క సహకారంతో అభ్యర్థిగా వచ్చినటువంటి గౌరవనీయులు మన అభ్యర్థి రేపు భారీ మెజారిటీతో గెలవబోతున్నటువంటి గుర్తుపై గెలుస్తున్నా అలాగే గౌరవనీయులు మాజీ గీతా కార్మిక కార్పొరేషన్ చైర్మన్ ఈ జిల్లాలో కావాలని చెప్పేసి మనసా వాటా మీ అందరినీ కోరుతున్నా కాంగ్రెస్ అబద్ధ ప్రచారాలతోని అమలు కాని హామీలతోని కేవలం అధికారమే పరమావధిగా నోటుకు వచ్చినట్టు హామీలు ఇచ్చి పప్పిపోవడానికి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ కనీసం ప్రజల గురించి పట్టించుకోవట్లేదు ఎక్కడ డబ్బులు వసూలు చేద్దామా ఎక్కడ మామూలు వసూలు చేద్దామా అని చెప్పేసి ఆలోచన తప్ప ఈ ప్రభుత్వానికి పాలకులకు మరొక అవలేదు గార్జున సాగర్ లెఫ్ట్ కెనాలు నల్గొండ జిల్లాలో ఉంటే నాగార్జున సాగర్ నుంచి పాలేరుకు జలాలు పోతా ఉంటే ఆఖరికి గ్రామ కార్యదర్శుల్ని కాపలాగా పెట్టి పహారా పోలీసు బలగాల్ని మోహరించి నీళ్లు తీసుకుపోతా ఉంటే ఇక్కడ జిల్లాకు ప్రాతినిధ్యం వహించే ఉత్తమ్ కుమార్ రెడ్డి గొప్పలు చెప్పుకునే నాయకుడు కనీసం ఒక మడి మారీ లేదు అయాళ్ళ ఆంధ్ర పాలకులు ఈ తెలంగాణని మోసం చేస్తే ఈరోజు పక్క జిల్లా వాళ్ళు ఆ జిల్లా ప్రజల కోసం అక్కడున్న నాయకులు పాటు పడుతుంటే జిల్లాలో నాగార్జున సాధ ఉంటే కనీసం తాగటానికి నీళ్లు ఇప్పయలేని అసమర్థ నాయకుని రోజు మనం ఈ జిల్లా ప్రజలు ప్రజాప్రతినిధి ఎంచుకున్నారు వంద రోజులలో హామీలు ఇస్తామని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి అయ్యాళ బీజేపీ నాయకుడు మోడీ గారు దండం దండం దంపది ఏడు లక్షలు మీ అకౌంట్ లో మొత్తాయని ఎట్లా చెప్పిండో డిసెంబర్ తొమ్మిదో తారీఖున మీరు తెచ్చుకున్న రెండు లక్షలు మాఫీ అయిపోతే మీరు బ్యాంకులో పోయి తెచ్చుకోరు చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిండు మొన్న ఇవాళ రుణమాఫీ గురించి ఊసెత్తట్లే ఎట్లా కుర్చీని కాపాడుకోవాలన్నా ఎట్లా అధికారాన్ని కాపాడుకోవాలన్నా యావ తప్ప ఈరోజు ప్రజల గురించి ప్రజల భాగోలు గురించి రైతుల గురించి కష్టాలు పడుతున్న నీటి సమస్య గురించి గ్రామాలలో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న ప్రజానికం గురించి ఆలోచించే తీరిక సమయం ఈ రోజు కాంగ్రెస్ పాలకులకి లేదు పదకొండు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో టిఆర్ఎస్ పార్టీ ఆ నిషలు తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం అభివృద్ధి కోసం అనుక్షణం అపల భగీర తపన పడుతూ ప్రయత్నం చేసిన కేసీఆర్ గారి అభివృద్ధిని చూసి ఓట్లేయడానికి ప్రజలు చర్చించుకుంటున్నారు ఎక్కడ చూసినా కేసీఆర్ఏ రాష్ట్రాలకి సరైన మునగాల ప్రజాప్రతినిధులకి నాలుగు మండలాల నుంచి పట్టణ నుంచి వచ్చిన పార్టీ శ్రేణులకి పెద్దలకి అందరికీ పేరు పెట్టిన తెలంగాణ శుభావందనలు తెలియజేస్తూ మరి కొద్ది నిమిషాల్లో మాజీ మంత్రి చెప్పిన్నాడు ఏమని అరే నేను ఎప్పటి పిసిసిని నేను ఇరవై ఐదు నుంచి కాంగ్రెస్ను నన్ను కాదని ఇద్దరు తోడు వీడు వచ్చి ముఖ్యమంత్రి అయిపోయాయి నాకు నిద్ర పడతలేదు నేను ఏం చేయాలని చోచర్ పోతే వాడు కూడా చెప్పిన్నాడు నువ్వు ఎంత అవుతున్నా ఎంత పడుకున్నా నీకు ఎంత సీనియారిటీ ఉన్నా వాడు ఇద్దరు నీకు దిద్దవస్తలేదు ఆ దిగ్గ నువ్వు ఎంత ఉండవు అందుకని ఆడు టేబుల్గా తరిస్తా కేర్ కనుగోడు గోలీలు ఆడుకుంటా ఆఖరికి కూడా ఆడుకుంటా అని వాడు మొదలు పెట్టాడు నేను నాకింత ఇంత గడ్డ ఉండి ఇద్దరు కదా అని చెప్పి నీకు ఇష్టం వచ్చిన మాటలు నీ నీ ఉత్తర కుమార్ ప్రకల్పాలు తప్ప ఇంకోటి కాదు అనే విషయం అర్థమైంది ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు ఇవాళ ఎమ్మెల్యేలు కూడా పాపం రోజు కనపడే ఎమ్మెల్యే ఇంటి కోడి సమానం అయిపోయి ఆరు నెలలకు ఒక కూడా కనపడని ఎమ్మెల్యే ఎన్నుకున్నారు గెలిచి నాలుగు నెలలు అయినా ఇప్పుడు నాలుగు సార్లు కనపడ్డ పాపన పోలేదు అర్థం అయిపోయింది నీళ్లు వరుసగా నాలుగేళ్ళు వచ్చిన కాళేశ్వరం నీళ్లు పద్దా లేకపోతే ఒక్కసారి పోయి అడిగింది లేదు వచ్చి కాలువకి చూసింది లేదు ముగ్ధ ముఖమార్ రెడ్డి సొంత బర్త్డే ఇరిగేషన్ శాఖ మంత్రి ఉన్నా కనీసం ఆయన అడిగింది లేదు ఇద్దరు కలిసి ఆలోచన చేసి ఒక సుఖ నీళ్ళు తెచ్చింది లేదు ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది కావేరీ అంటున్నాడు గోదావరిని తెలంగాణను దాటించి మన జిల్లా నుంచి దాటించి తీసుకుపోయి కర్ణాటక అవతల కావేరీల కలిపి తమిళనాడుకు నీళ్ళు ఇస్తా అని చెప్పి తమిళనాడు ఊట్ ప్రయత్నం చేస్తున్నాడు గోదావరి దొంగకపోయే ప్రయత్నం వాడేస్తున్నాడు కృష్ణం తీసుకుపోయి ఆంధ్ర చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది ఈ రెండింటి నుంచి కొట్టాడై తెలంగాణను కాపాడాలంటే అది కేసీఆర్ సాధ్యమైతే తప్ప కోర్టు కాదు ప్రజలు తెలంగాణ కొరకు కొట్టాడే జెండా గులాబీ జెండా తప్ప కోట్లు కాదు ఇలా దున్నపులాగా తిరిగి పండిన కాంగ్రెస్ లేపాలంటే పాలిసే పరికుందాం దున్నపోతులు తెచ్చి మరి దాని పని చేసుకోవాలి దాంతో నాగలైనా కట్టుకోవాలంటే పండిన దున్నపోతులు లేపాలంటే మీద నీళ్లు వస్తే దున్నపోతులు లేవదు పండుకున్న మనిషి మీద నీళ్ళు వస్తే లేస్తాడు కానీ పండుగ దున్నపోతు మీద నీళ్లు పోస్తే మంచి గంట వద్ద దెబ్బ లేవదు పండుకున్న దున్నపోతులు లేపాలంటే ముళ్ళు గారు ఆ ములుగారే కృష్ణారెడ్డి ఆ ముళ్ళు గారే బట్టి నడిపించే రైతు కేసీఆర్ చేతికి అందరికి చాలా మంది గుర్తుండాలి రెండు వేల మూడు లో ఈ గుడి రామాలయం కోదం రామాలయం కాడ ఆడ పూజ చేసి బయలుదేరి కేసీఆర్ మా నీళ్లు మాకు ఇయ్యాలి నాగార్జున సాగర్ ఎడమ కాలేదు మా నీళ్లు మాకు కావాలి మా వాటా మాకు ఇవ్వాలి చంద్రబాబు నాయుడు వచ్చిన నీళ్ళు వచ్చినట్టు గేట్లు లేపి ఆంధ్ర తీసుకుపోతున్నావు ఒక్కసారి గేట్ లాపినా నీళ్ళు పైకి లేస్తే మా ఎడమకాలకు వస్తాయి మాకు హక్కు ఉంది ఎడమకాలకు నీళ్లు రావాలి అని చెప్పి గిక్కడి నుంచి వెళ్ళి పాదయాత్ర చేసి హలియా పోతూ పోతూ దానిలో ఇటు అటు మట్టి గుట్టలు కనబడుతుంటే నన్ను అడిగండు ఏంది ఇక్కడ శుద్ధ ఉందా శుద్ధం అవుతున్నారా ఏంటి ఆ గుట్టలు అని అడిగాను అన్నా శుద్ధ కాదు చంద్రబాబు నాయుడు పుణ్యాన తవ్వుతున్న బావులు అవి తెల్లారి పొద్దున రాత్రి తెల్లారి రాత్రి తెల్లారే ఎత్తు గుట్టలు అవుతున్నాయి ప్రోక్లైన్లు పెట్టి బాబు అలవాటు అయింది ఒక్కొక్క రైతు పది లక్షలు పెట్టి మీ భూ పరిధిలో ఉన్న వాళ్ళ ఒక్క తీసుకొచ్చి మరి మన అబ్బాయి కృష్ణారెడ్డి కేసీఆర్ కృష్ణారెడ్డి కూడా మంచి రైతు వ్యవసాయం అంటే పూర్తిగా అనుభవం ఉన్నాడు తప్పకుండా తన భూమిని రైతులకు కావులకి ఇచ్చి ఉచితంగా చేసుకోమనిచ్చిన తప్ప రైతుల గత పదిహేను సంవత్సరాలుగా రైతాంగం కొరకు పని చేస్తున్నవాడు వకీల్గా ఉన్నా రైతులనే పని ఇష్టపడేటోడు రోజు వ్యవసాయం కాడ ఉండడం తప్పకుండా రైతుల బాధలు తెలుసు మరి మన తరఫున కొట్లాడాలంటే కేసీఆర్ బలం ఇవ్వాలి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక దున్నపోతలాగా తిరిగి పండింది కేసీఆర్ ముందు నల్గొండ సభకు వచ్చిపోయాడు చెప్పిండు కేఆర్ఎంబికి నాగజ్ సాగర్ నప్పజెప్పినాడు కేసీఆర్ వచ్చి గర్జన చేసి లక్ష మందితో గర్జిస్తే అప్పుడు మళ్ళీ మేము కేఆర్ఎం కి ఇస్తలేము ఇక్కడ మేము ఉంచుకుంటామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసినాయి ఈ రెండ కాంగ్రెస్ మొత్తం తెలంగాణ నాశనం చేస్తుంది అవు తీసుకొని కావేరి తీసుకుపోతా అంటున్నాడు గోదావరిని తెలంగాణను దాటించి మన జిల్లా నుంచి దాటించి తీసపై కర్ణాటక అవతల కావేరీలో కలిపి తమిళనాడుకు నీళ్ళు ఇస్తా అని చెప్పి తమిళనాడులో ఓట్లు ఎంచుకునే ప్రయత్నం చేస్తున్నాడు గోదావరి దుబ్బుకపోయే ప్రయత్నం వాడేస్తున్నాడు కిషోర్ తీసుకుపోయి ఆంధ్ర కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది ఈ రెండింటి నుంచి కొట్లాడి తెలంగాణని కాపాడాలంటే అది కేసీఆర్ తో సాధ్యమైతే తప్ప ఇంకొకరితో కాదు ప్రజలు తెలంగాణ కొరకు కొట్లాడే జెండా గులాబీ జెండా తప్ప ఇంకోటి కాదు ఇలా దున్నపోతలాగా తిరిపండిన కాంగ్రెస్ ను లేపాలంటే పాలించే పని ఎట్లా పోగొట్టుకున్నాం ఓ దున్నపోతు తెచ్చి కట్టేసుకున్నాం మరి దాన్నైనా పని చేసుకోవాలి దాంతో నాగలైనా కట్టుకోవాలంటే పండిన దున్నపోతులు లేపాలంటే మీద నీళ్లు వస్తే దున్నపోతులు లేవదు పండుకున్న మనిషి మీద నీళ్లు వస్తే లేస్తాడు కానీ పండుపన్న దున్నపోతు మీద నీళ్లు వస్తే మంచి ఇంకా గంట వద్ద తప్ప లేవదు పండుకున్న దున్నపోతులు లేపాలంటే ముళ్ళు గారెడవాలి ఆ ముళ్ళు కృష్ణారెడ్డి ఆ ముళ్ళుగర్రె బట్టి నడిపించే నాయకుడు కేసీఆర్ ఐదు కేసీఆర్ చేతికి కృష్ణారెడ్డి